లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రధాన సమస్యలు మీరు జనాల దగ్గరికి పోతున్నప్పుడు వాళ్ళు ఏ సమస్య మీకు ఎక్కువ చెప్తున్నారు?
2007లో
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఏనుగుల Kanakaiah గారిని, ఏనుగుల Kanakaiah గారిని గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ, ఎంతవరకు జనాలు ఉంటున్నారు?
మనకు జనాభా లెక్క అంటే
ఎవరైనా సర్పంచ్ అయితే ఊరికి నేను ఎవరు చేయండి ఒకటి చేయాలి అంటే ఇది నా కళ, ఇట్లాంటి ఒకటి చేయాలి, ఒక అభివృద్ధి పని, మంచి పని అని అట్లాంటి ఏమన్నా ఉన్నాయా మీకు? మంచి పని, నాకు ఇది ఒక కళ అని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు
మద్యాన్ని దార పోసి ఆ ఓటుని ఎట్లా కొనుక్కుందాం, వీడు ఎట్లయితే అత్తడు, వీళ్ళు ఎట్లయితే ఇస్తారు, ఈ కుల సంఘాలను ఎట్లా పట్టుకోవాలి, ఆ మనుషుల్ని ఎట్లా పట్టుకోవాలి, ఈ మహిళలకు ఏం చెప్పాలి.
ఎట్లా కనుక గెలుస్తాడా ఇక్కడ? ఇంతకుముందు కూడా చేసినట్ట కదా. సో ఈరోజు మనం విలాసాగర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ ఇంతకుముందే ఎక్స్ సర్పంచ్గా పనిచేశారు. అంటే ఒకసారి ఒక పర్యాయం ఇక్కడ సర్పంచ్గా పనిచేసిన ఆయన ఇప్పుడు ప్రజల మనిషిగా తిరుగుతూ వాళ్ళ కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ వాళ్ళ సమస్యలు తన సమస్యలుగా భావించి ఇంతకుముందు ఒకసారి సర్పంచ్గా చేసిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఆయనే ఏనుగుల Kanakaiah గారు. Kanakaiah గారు మనతో ఉన్నారు. మళ్ళీ ఈ ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు ఒకసారి సర్పంచ్గా గెలిచారు, ఓ 5 సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు? అప్పుడు ఏదైనా అభివృద్ధి చేసింది వదిలిపెట్టింది ఉందా? ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
నేను ఫస్ట్ నా ప్రారంభం 97లో స్టార్ట్ అయింది. అప్పుడు మన రైతు కూలిగా ఒక ట్రాక్టర్ లేబర్ కాడికి వెళ్ళి మొదలుకొని వ్యవసాయ రైతు కూలిగా కూడా చేసడం జరిగింది. అమ్మాలి పని కూడా చేసడం జరిగింది. మా కులరీతుల గొంగళ్ళు కూడా నేసడం జరిగింది. అందులో కష్టపడి రాత్రి పగలు కష్టపడి విద్యా కమిటీ ఎన్టీ రామారావు కాలంలో ఫస్ట్ విద్యా కమిటీలో మా పిల్లలను గవర్నమెంట్ స్కూల్నే వేసడం జరిగింది. దానికి అనుకూలంగా నా ఫస్ట్ పునాది రాయి ఆ స్కూలు వర్కులు చేసడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఇక్కడ మా విలాసానికి వచ్చినప్పుడు నేను పూలదండ వేసి ఒక స్కూలుకు గది కావాలంటే అప్పుడు ఆ కాలంలో 2 గదులకు 2,20,000 ఇచ్చడం నాకు దాన్ని కట్టడం జరిగింది. విద్యాసాగర్ రావు కూడా మాకు 1,00,000 ఇచ్చిన ఎంపీ గారు అది కట్టడం. అప్పుడు అక్కడ నుంచి మొదలుకొని మనము కొంత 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 ట్రాక్టర్ ద్వారా పని చేసుకుంటూ వ్యవసాయ ద్వారా చేసుకుంటూ కొనసాగించుకుంటూ వచ్చి ఆ విద్యా కమిటీ చైర్మన్గా చేసి దాని తర్వాత మా పిల్లలు కూడా అందులోనే మొత్తం మీద అంత మొత్తం డిగ్రీ వరకు కూడా ఆయా మన ప్రైమరీ స్కూల్లోనే చదువుకున్న నుంచి కాలేజీ వరకు కూడా గవర్నమెంట్ దానిలోనే చేసడం జరిగింది. నేను దాని తర్వాత నాకు గుర్తించి సర్పంచ్ నువ్వు ఉంటే బాగుంటుంది అనేది అప్పుడు ఆ గదులు కట్టినాక తర్వాత ఇంకా మంచి పని చేసే ఆలోచన ఉందంటే ఒక టర్ము వేరే అంజయ్య అనే వ్యక్తిని, గాలిపల్లి అంజయ్య అనే వ్యక్తిని మేము మాకు దోస్తాన్లా గౌడు పెట్టుకున్నాం. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను సర్పంచ్ అవ్వడం జరిగింది. ఆ సర్పంచ్గా నన్ను 5-10 ఏళ్ళు ఎదురు చూసి కూడా మళ్ళీ గెలిపించడం జరిగింది. దాని ద్వారా నన్ను సర్పంచ్ గెలిపించినాక మరి ప్రతి ఊర్లో వాడకట్లో ఇండ్లు కానీ అప్పుడు ఆ కాలంలో తెలుగుదేశం హయాంలో చాలా వరకు ఇల్లు కట్టించడం జరిగింది. దాని తరంతరం సీసీ రోడ్లు పోసడం జరిగింది. మొన్న కొత్తగా మనం తెలంగాణ వచ్చినాక కూడా టీఆర్ఎస్ పాలనలో మొదటి సంవత్సరం మనము శోభక్కతోటి వర్కులు చేసి చాలా వరకు అప్పుడు ఊర్లో అభివృద్ధి ప్రతి గల్లీకి ఇంటింటినా పోసినాం. ఇప్పుడు మేడిపల్లి సత్తమన్న ఆధ్వర్యంలో మొన్న ఎమ్మెల్యే గెలిచినాక మన మర్రపేట బస్ స్టాండ్ దగ్గర హనుమాన్ టెంపుల్ దగ్గర సత్తమన్న గారు ఫస్ట్ మేము ఎమ్మెల్యేకు ఓట్లు వేయించి ఎంబడి తిరిగి చేస్తే మాకు అభివృద్ధిలో భాగంగా సిద్ధరోడు మా కుల బంధువులు మా కుర్మల వాడల ఇచ్చడం జరిగింది. ఇచ్చినాక ఆ సిద్ధరోడు కూడా వచ్చడం జరిగింది. వాళ్ళకు మాట ఇచ్చిన సత్తమన్న చెప్తే వెంటనే మొదటిసారి అక్కడ పెడతా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను ప్రజలందరూ నాకు చాలా ఉండాలనే కోరిక మీద నేను నాకు ఆదర్శన ఇస్తారని కోరుకుంటూ ఇప్పుడు సత్తమన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో, ఆదిశన్న అన్న ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు నేను చాలా వీళ్ళందరి అండదండలతో పోటీ చేస్తున్నాను. గ్రామస్తులు నాకు ఆ ఇందిరమ్మ ఇల్లు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఉచిత బస్సు, ఉచిత కరెంటు, మరి రైతులను వడ్లు కొనుగోలు కూడా గతంలో నేను మార్కెట్ల పంట లొల్లి పెట్టడం జరిగింది. 5 కిలోలు 10 కిలోలు కడి చెప్తే దాన్ని కూడా మేము రైతులకు పచ్చాన కొట్లాడిన విధంగా దాన్ని ఆ అడ్డ కొనుగోలు కూడా ఇప్పుడు 1 కిలో కట్ చేయకుండా ఈ తెలంగాణ ప్రభుత్వం ప్రజల వద్దన ప్రజల పాలనతోటి ప్రతిదీ చేస్తున్నారు. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన నేను నాకు సర్పంచ్గా సహకరిస్తే మా దగ్గర ఇందిరమ్మ ఇల్లు అని ఎస్సీ కాలనీలో ఒక 50 ఇండ్లు అప్పుడు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు ఇండ్లు కట్టడం జరిగింది. ఇప్పుడు అవన్నీ కొద్దిగా శిఖలు వస్తున్నాయి. దాదాపు వాళ్ళందరికీ ఆ ఇండ్లు కట్టించడానికి పాల్గొంటానని గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు 170 ఇండ్లు కట్టించడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు ఆ ఇంటి ముందరికి పోతే నువ్వు ఇచ్చిన ఇల్లు, కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు, సోనియమ్మ గారి దయతోటి ఇప్పుడు మళ్ళీ మరి ఒక 170 కట్టినా ఇప్పుడు 200 250 సంఖ్యలో సతమన్న మేడిపల్లి సతమన్నతోటి తిరుక్కుంటూ మేము ఫలితాలు చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. సిసి రోడ్లు కానీ వాడకట్టులలో కానీ బాగు చేయాలని కోరుకుంటున్నాం.
సరే, ఇప్పుడు ప్రధాన సమస్యలు మీరు జనాల దగ్గరికి పోతున్నప్పుడు వాళ్ళు ఏ సమస్య మీకు ఎక్కువ చెప్తున్నారు? అంటే దాదాపుగా మేము తిరుగుతూ ఉంటే ఊర్లలో డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, వీధి దీపాల సమస్యలు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, ఇట్లా చాలా సమస్యలు ఉంటాయి. మీకు వాళ్ళు వెళ్ళిన వెంటనే మీకు ఏ సమస్య ప్రధానంగా చెప్తున్నారు?
గతంలో నీటి ప్రాబ్లం మేము ఉన్నప్పుడు 2007లో బాగా నీటి కొరత బాగా తేడా ఉండే, నీళ్లు లేని టైంలో నేను సర్పంచ్గా నువ్వు ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఇక్కడ ఏది పద్మశాలి వాడకు, మీరు రాంగా తోవాల పద్మశాలి వాడకు, అక్కడ నీళ్లు మోటార్ సగబెట్టడం లేకుండా చాలా కుంటు పడిపోయి నువ్వు ఇచ్చినప్పుడు, నువ్వు ఉన్నప్పుడు నీళ్లు బాగా ఇచ్చినప్పుడు నీళ్లు తక్కువ ఉన్నాయి. ఆ నీళ్లు మాకు మంచిగా చూడాలి. వాడకట్ల కూడా చక్కగా లైట్ లేవు, వీధి లైట్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వాళ్ళ కోరిక మీద నాది ఇంకొక చిన్న కోరిక. నేను సర్పంచ్ ఉన్నప్పుడు 2 రూపాయలకు రాజేశ్వరరావు గారు నాకు ప్లాంట్ పెట్టడం జరిగింది. 2 నాది ఫౌండేషన్ సగం మేము సగం గ్రామ పంచాయతీ ద్వారా పెట్టి 2 రూపాయలకు నీళ్లు అందించాం. దాన్ని ఇప్పుడు 5 రూపాయలుగా చేసి ఈ మధ్య ఇద్దరు సర్పంచ్ అయ్యి దానితోటి వాళ్ళ మందం వాళ్ళు సహకరించారు, వాళ్ళ పని వాళ్ళు చేసారు. నేను ఇప్పుడు 1 రూపాయికి స్కైన్ వాటర్ ఊరంతా ఇవ్వాలని ఉచిత నీళ్ళు ఇచ్చి 1 రూపాయి కానీ కూడా, ఎందుకంటే మనం నల్లా పెడితే ఓపెన్ అయిపోతాయి, ఇప్పితే అది రూపాయి కాయిన్ అయితే 20 లీటర్లు నీళ్ళు వస్తాయి. 2 రూపాయలకు తాగించడం అని కాబట్టి నా అనుభవంగా 1 రూపాయికి రూపాయి కాయిన్ అయితే 24 గంటలు చాలు ఉండాలి. 24 గంటలు తాగునీరు అందిస్తా, సాగునీరు అందిస్తా. వాళ్ళకు ఇప్పుడు ఫుల్ నీళ్ళు ఉన్నాయి. నేను ఒక రోజు కూడా నీళ్ళు తేడా లేకుండా అందిస్తా అని కోరుకుంటూ, అదేవిధంగా ఊర్లో ఒకటే కాడ కాదు నీళ్ళు, 3 పాయింట్ల ట్యాంక్ పెట్టి 3 పాయింట్ల ధర హై స్కూల్ దగ్గర ఎస్సీ కాలనీకి అటు దూరం ఉంటుంది, ఆ 3 పాయింట్లలో పెద్ద ట్యాంక్ పెట్టి ఇక్కడ వాటర్ ఫిల్టర్ అక్కడనే ఉన్న పాత ఉన్న అక్కడనే ఫిల్టర్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి నీళ్ళు ఇవ్వాలని, దగ్గరకు అందుబాటులో ఇవ్వాలని, సాధగానే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు సహకరించాలని కోరుకుంటూ, మరి మహిళల పక్షాన మన రేవంత్ రెడ్డి గారి పథకాల ద్వారా నేను తోడ్పడి ఇంకొంత పెంచుకుంటూ నేను అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళు రాత్రి పిలిచినా పగలు పిలిచినా నేను పోయే వ్యక్తిని. వాళ్ళందరికీ తెలుసు, మా ఊరు గ్రామస్తులకు బాగా తెలుసు. కనుక అంటే కొలతత్తడు, మంచి వ్యక్తి అని నన్ను ఆదరిస్తారు. వాళ్ళు ఆదరించి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
సరే, ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ? ఎంతవరకు జనాలు ఉంటున్నారు? ఎన్ని ఓట్స్ ఉన్నాయి ఇక్కడ?
3000 ఓట్లు ఉన్నాయి. ఒక 5-10 ఓట్లు కమ్మి 3000 ఓట్లు ఉన్నాయి ఇప్పటికీ. మనకు జనాభా లెక్క అంటేనే దాన్ని డబుల్గా అంచనా వేసుకుంటాం కాబట్టి 3 ఓట్లు మాత్రం పక్క 3000 ఉన్నాయి. మాకు 2200-2400 దాకా ఫోల్ అవుతాయి. అందులో నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాలని నేను ఊళ్ళో ఉంటా. అదేవిధంగా రైతులకు వరద కాలువ కాడ కూడా గతంలో ఒక కాలువ ఉంది. ఆ కాలువ లోపల దవుడు ఉన్నది. లోపల దవుడు ఉంటే లోపల 10 మీటర్ అటు తవ్వుతున్నారు ఫస్ట్, దాని తర్వాత ఇటు మార్చారు. ఇటు మార్చాక లోపల తవ్వాలనేటప్పుడు కేసీఆర్ గారు మళ్ళా 150 మీటర్ తీసుకొని ల్యాండ్ తీసుకున్నప్పుడు ఒక 20 నెలలు నేను కాలువ మీద పోరాటం చేసిన జరిగింది. మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి మీ SumanTV వాళ్ళు, అదేవిధంగా ఆల్ టీవీ వాళ్ళు అందరూ, సీనన్న గారు ఇట్లా వచ్చారు, మన కోదండరామ్ కూడా వచ్చిండు. వచ్చి ఇక్కడ వచ్చి మేము చెప్పిన కొద్దీ మాతో పాల్గొని లొల్లి చేస్తే మేము అరెస్ట్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే కూడా మీరు లోపల తవ్వాలి, మాకు బయట కాలువ తీసుకునేదంటే మాకు కాగితం చూపించండి, మీరు కాగితం చూపించకపోతే కాలువలకు దిగిచే పని చేయాలి కానీ మా లాండ్ ముట్టుకున్నా కానీ మేము ఊకుండా మా వాళ్ళ పక్షాన సావుకైనా ఏది మమ్మల్ని శిక్షలు వేసినా కానీ మేము భరిస్తామని కోరుకుంటే వాళ్ళు 20,25,000 ఇస్తామని వాళ్ళు కొంతమందిని అక్కడికి అక్కడికి తీసుకొని వచ్చినప్పటికీ మా విలాసాగర్ గ్రామంలో 90 ఎకరాల భూమిని ఇయ్యలేక మేము 20 నెలలు కొట్లాడినాం. 20 నెలల తర్వాత వాళ్ళు వచ్చి ఒక కాంట్రాక్టర్ రవీంద్రరావు అనేటనే హైదరాబాద్లో చెక్కులు తయారు చేసుకొని ఎంఆర్ఓను ఎంపీడీఓ వాళ్ళందరూ కలిసి ఇవ్వాలి. ఇక్కడ కొట్లాడిన వాళ్ళకి కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చెక్కులు కట్టుకొని వచ్చి ఇక్కడ అరెస్ట్ చేసి పైసలు కూడా బ్యాంకులు వేసి బాధితులని భయపెట్టించినటువంటి 9 లక్షలప్పుడు 20 లక్షలకు పోయినాక కూడా మాకు వేరే వాళ్ళు ఇస్తే తీసుకోలేదు. 90 ఎకరాలు, 90 ఎకరాల మందిని కాంప్రమైజ్గా ఎవరికి చెప్పకుండా, భూముల మీద రైతులకు చెప్పకుండా కాంప్రమైజ్ అయ్యి ఆ కేసు క్లోజ్ చేసి దాని ద్వారా ఆ కేసు పోదు, గవర్నమెంట్ పోవస్తుంది, ఒక నెలల రోజులలో మనకు రైతులకు భూమి దక్కుతుందని చెప్పి అనుకున్నాం. అనుకోకుండా కాంప్రమైజ్ అయ్యి క్లోజ్ చేసడం జరిగింది, డబ్బులు తీసుకోవడం జరిగింది.
సరే, ఇప్పుడు ఎవరైనా సర్పంచ్ అయితే ఊరికి అంటే ఒక కళ ఉంటుంది, నేను ఎవరు చేయండి ఒకటి చేయాలి అంటే ఇది నా కళ, ఇట్లాంటి ఒకటి చేయాలి, ఒక అభివృద్ధి పని, మంచి పని అని, అట్లాంటి ఏమన్నా ఉన్నాయా మీకు మంచి పని, నాకు ఇది ఒక కళ అని?
ఇప్పుడు చెప్పింది వాటర్ ఒకటి, ఏది దగ్గరికి వచ్చేటట్టు మూడు పాయింట్లలో పెట్టి అక్కడ పాయింట్ కన్నే ఫిల్టర్ చేసి ఆ ట్యాంక్లో పంపుకొని ఆడ స్కాన్ డబ్బా పెట్టి 1 రూపాయితో వచ్చేటట్టు పెట్టేది ఒకటి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు 3 సంవత్సరాలు ఉంటుంది ఇంకా పాలన, ఇంకా 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేసేటట్టు ఇచ్చిన సామాన్యమైన ప్రజలకు ఇస్తుంది. కాబట్టి నేను మా ఊళ్ళో ఉన్న ఇండ్లు మొత్తం పెంకటిళ్ళ మీద వర్కులు కప్పుకున్నాయి కొంచెం, వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చడానికి వరకు తోడ్పడి, అదేవిధంగా మాకు కావాల్సింది కొంచెం బ్రిడ్జిలు లేకపోవడం, ఏది కాలువట్టు తెగిపోవడం, ఈ కాలువట్ల ద్వారా ప్రతిదీ మా సతమాన దారి దృష్టికి తీసుకుపోయి, అదేవిధంగా నేను సతగాన అడుగులో అడుగై తిరిగినా ఇప్పుడు కూడా నాకు ఆ సతమాన నాకు అండదండతోటి ఏ అభివృద్ధి వచ్చినా మా వాళ్ళు ఎవరు అడిగినా ఆ దాన్ని నేను మొత్తం చేపిస్తా అని హామీ ఇచ్చుకుంటూ, అదేవిధంగా మీ SumanTV ద్వారా మా గుర్తింపు రావాలని, అదే కాకుండా మా సామాన్యమైన ప్రజలకు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి, మేడిపల్లి సత్యవాన గారికి, ఆదిశీనన్న గారికి నేను ఎప్పుడు ఈ ప్రజలకు ఏ రాత్రి పగలైనా అన్నదాన తీసుకుపోయి ప్రతిదీ చూస్తే తప్పకుండా నేను అభివృద్ధి. ఇంకొకటి, నాకు 100 రూపాయలు తినాలనే ఆలోచన లేదు, మా ఊళ్ళో ఉన్న ప్రజలకు కూడా తెలుసు. 100 రూపాయలు ఇప్పటి వరకు ఎవరన్నా ఫ్రాడ్ చేయలేదు. ఆ పని చేయడానికి ఇప్పుడు కూడా ఎన్నంటుండి ప్రతి పని వెంబడి చేపిస్తాని నేను మీ SumanTV ద్వారా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నాకు అందరూ మరి ఆదరించి భారీ మెజార్టీ మరి ఇచ్చి గెలిపిస్తారని మా విలాసాగర్ గ్రామస్తులను కోరుకుంటున్నా.
సార్ తప్పకుండా మీరు అనుకునే కావాలని కోరుకుంటున్నాం మేము కూడా. సో ఇప్పుడు ఏంటంటే చూసారు కదా, ప్రజల మనిషి కనకయ్య గారు ఇక్కడ ఆయన చేసిన అభివృద్ధి ఆయన గెలిపిస్తా అంటున్నారు. అదేవిధంగా ఆయనకు ఒక డ్రీమ్ ఉంది, ఆ వాటర్ కూడా 1 రూపీ కాయిన్ తోటి ఒక వాటర్ అనేది తీసుకురావడం జరిగింది. దీంతోపాటు నెక్స్ట్ గెలిపిస్తే ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసి పెడతా అని చెప్పారు. ఎందుకంటే ఇంతకుముందే కొట్లాడినాం, ప్రతి దాంట్లో నేను కొట్లాడి మరీ తీసుకొచ్చినాను నన్ను, ఎందుకంటే ఒకసారి గెలిపించారు కాబట్టి ఆ అనుభవం అనేది కూడా ఉపయోగపడతాయని ఆయన చెప్తున్నారు. సో ఇది కనకయ్య గారితో చిట్ చాట్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. సార్ ఇప్పుడు మీ చెప్పండి.
చిన్న విషయం, గతంలో వరద కాలువ అనేది తవ్వినప్పుడు వాటరు ఊరలేకుండే, ఆ వాటర్కు ప్రతిసారి కరువులో పొలాలు ఎండితే వరద కాలువ ద్వారా నారాంపూర్ చెరువుతోటి అప్పుడున్న వాళ్ళతోటి నేను సహకరించుకొని కాలువల వరద కాలువలకు నీళ్లు విడిపించుకుంటూ ఒక 4-5 సార్లు ఎండిపోయే పొలాలను చాలా వరకు కాపాడడం జరిగింది. చాలా వరకు వాళ్ళు ఇబ్బంది పెట్టించినా కానీ వాళ్ళతోటి సాధారణంగా కొట్లాడి మా పంట ఎండిపోతుందని పంట చేతులు పట్టుకొని మా రైతుల ద్వారా అది కూడా కాలువ వెంబడి జరిగి నీళ్ళు ఎన్నోసార్లు తెప్పించడం జరిగింది.
ఉంగరం గుర్తు పైన వేసి అఖండ మెజార్టీ తోటి నేను మీకు చేసిన సేవలను గుర్తించి నాకు చేయాలని మా గ్రామస్తులకు, మరి మహిళలకు, యువలకు, అదేవిధంగా పెద్ద మనుషులకు, కుల పెద్దలకు నాకు వీళ్ళందరూ కలిసి భారీ మెజార్టీ ఇస్తారని కోరుకుంటూ నేను మీకు వెలవేల రాత్రి పగలనకుండా ఇంటి దగ్గర ఉండి పిలుపుతో, ఒక్క పిలుపుతో మీ ఇంటి ముందు రాలి పనిచేసే వ్యక్తిని, మీకు ఆపద వచ్చినా సంపద వచ్చినా నేను ఆదుకున్నా అని చెప్పుకుంటూ ఇంకా ఎక్కువ ఆదుకొని ఈసారి నాకు అవకాశం ఇస్తే గతంలో ముగ్గురు పిల్లలతోటి నేను మా భార్యను ఒక సర్పంచ్గా కొనసాగించుకుంటున్నా. ఈసారి నాకు సొంతంగా కూర్చుండే మాట్లాడే అవకాశం వస్తుంది కాబట్టి నేను ఆ అవకాశాన్ని నన్ను తీసుకొని నాకు భారీ మెజార్టీ ఉంగరం గుర్తు పైన వేసి 14 తారీఖు నాడు భారీ మెజార్టీ వేసి 1 నెంబర్ గుర్తు ఉంగరం అందరూ తోడుపడి ఉంటానని అందరి మా కుల బాంధవులకు, అదేవిధంగా అన్ని కులాల పెద్ద మనుషులకు, అన్ని కులాల యువతకు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మనకు కొందరు యూత్ ఉన్నారు, వాళ్ళు కనకయ్య గారి గురించి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు?
అనిల్ కుమార్.
ఎలా ఉంది కనకయ్య గారి ఇంతకుముందు సర్పంచ్ చేశారు కదా, ఎలా అనిపించింది?
గతంలో సర్పంచ్ చేసినప్పుడు కానీ కావచ్చు, గత ప్రభుత్వంలో గౌరవ ఎమ్మెల్యే గారికి దగ్గరగా ఉండి ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు అయితేనేమి, సీసీ రోడ్లు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగింది. ముందుగా మీ SumanTV ద్వారా విలాస గ్రామ ప్రజలకు ఒకటే కోరుతా ఉన్నా, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, నేత, చేనేత, గీతా కార్మిక కుటుంబాలందరికీ, కుల సబ్బండ కులాలకు, సబ్బండ వర్గాలకు, సబ్బండ జాతుల బిడ్డలకు, మహిళా మనులకు, చిన్నారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మాది బ్యాలెట్లో 1వ సీరియల్ నెంబర్ ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో మమ్మల్ని, నేనేమంటున్నా, మమ్మల్నే గెలిపిస్తారనే విశ్వాసంతో మేము ఉన్నాం. ఎందుకు ఈ విశ్వాసంతో ఉన్నామంటే, గతంలో సర్పంచ్ అంటే ఎవరు సర్పంచ్ అంటే స్థానికంగా ఉండాలి, సమస్యల మీద అవగాహన ఉండాలి, ప్రజలకు ప్రతి సంక్షేమ పథకాలే కావచ్చు, ప్రజలకు తెలియని విషయాలను తెలియజేయాలి. ఇప్పుడు సర్పంచ్ అంటే ఏమైపోయిందంటే ఓ టైం పాస్ అయిపోయింది.
పైసలు ఉన్నోళ్ళు పారాషూట్ లీడర్ లెక్క వస్తారు ఇక్కడికి వచ్చి, కదా ఓటుకి ఎంత కావాలి పైసలు, జనాల మీద విచ్చల విడిగా డబ్బులు ఖర్చు చేసి ఓటంటే 100 రూపాయల నోటు కాదు, ఓటంటే ఓ క్వార్టర్ సీసా కాదు మిత్రులారా, ఓటంటే సర్వీస్, ఓటంటే మన గమ్యాన్ని తీసుకుపోయే ఒక బలమైన శక్తిగా భావించాలి. ఓటును ఒక ఆయుధంగా వాడుకోండి. ఇది నాయకులు ఇప్పుడు వస్తురు, ఎవరు ఏ పని చేయని వాళ్ళు, ఎవరికి ముఖ పరిచయం లేని వాళ్ళు కూడా ఈరోజు వచ్చి నా పేరు సో అండ్ సో అని చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు? నీ ఊళ్ళో సర్వీస్ చేస్తే మీ ఓటర్లే కదా నీ దగ్గరికి వచ్చి మా నాయకుడు గెలవాలి, ఈ నాయకుడు ఈ మంచి చేసిండు, ఈ నాయకుడు ఇట్లా ఉన్నాడు, ఈ నాయకుడు అట్లా ఉన్నాడు అని చెప్పేసి ఓట్లేయగలుగుతారు. మన ముఖ పరిచయం లేని వాళ్ళకి, మన పేరంటే తెలియని వారికి, మన ఇల్లేడునో తెలియని వారికి దయచేసి ఓటు వేయకండి. విచ్చల విడిగా మిమ్మల్ని డబ్బుతో కొనాలని చూస్తున్నారు, మద్యంతో కొనాలని చూస్తున్నారు. ఈ 15 రోజులు జనం మీద పూర్తిగా మద్యాన్ని దార పోసి ఆ ఓటుని ఎట్లా కొనుక్కుందాం, వీడు ఎట్లయితే అత్తడు, వీళ్ళు ఎట్లయితే ఇస్తారు, ఈ కుల సంఘాలను ఎట్లా పట్టుకోవాలి, ఆ మనుషుల్ని ఎట్లా పట్టుకోవాలి, ఈ మహిళలకు ఏం చెప్పాలి. మీ పూట పబ్బం గడుపుకోవడానికి మాత్రం కాదు మిత్రులారా, రేపటి రోజు ఇక్కడే ఉండాలి, ఇక్కడే తినాలి, ఇక్కడే వండాలి. అర్ధరాత్రి ఇంటికి వచ్చి డోర్ కొడితే చెల్లో నేను వస్తున్నా పా అని చెప్పాలి. ఈ నిన్న మొన్న ఒకటి రీసెంట్ జరిగినటువంటి అంశం ఏంటిదంటే, నా మిత్రుడు ఒకరు రాత్రి వాళ్ళ తండ్రికి కొంచెం సీరియస్, నేను లోకల్ ఇక్కడే ఉంటా, ఇక్కడే సర్వీస్ చేస్తా, మనకు ఒక్కసారి డైల్ కొడితే రాత్రి 1:30కు ఫోన్ చేస్తే నేను అతని ఇంటికి వెళ్ళి నాకు ఉన్నటువంటి కారులో హాస్పిటల్ తీసుకుపోయి వాళ్ళను దగ్గరగా చూసుకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అలా మీకు ఎవరున్నారు? పూర్తిగా అందరినీ చూడండి, దీనిలో ఎవరైతే మెరుగున్నారు 0.01% చూడండి, చూజ్ చేసుకొని ఓటేయండి. డబ్బులకు అమ్ముడు ఓకండి. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే క్వార్టర్ సీసా కాదురా, ఓటంటే ఒక నిజాయితీ, ఓటంటే ఒక గెలుపుకు ఒక భవిష్యత్తు. మన భవిష్యత్ తరాలు ఈ ఓటుని డబ్బుతోని కావచ్చు, మద్యంతో కావచ్చు కొనొద్దన్న ఉద్దేశంతో మీ అందరికీ చెప్తా ఉన్నా. దయచేసి ఉంగరం గుర్తు మీద ఓటు వేసి భారీ మెజారిటీతో ఏనుల కనకయ్య గారిని గెలిపిస్తారు, మమ్మల్నే గెలిపిస్తారనే విశ్వాసంతో మేము ఉన్నాము. ఇక్కడ మేము లోకల్ పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉన్నాం. గత 30 సంవత్సరాల నుంచి ఈ గడ్డకు ప్రతి కులానికి కావచ్చు, ప్రతి మతానికి కావచ్చు, అందరికీ సహకరించుకుంటూ వస్తూ ఉన్నాం. దయచేసి అందరు మాకు సహకరించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని భావిస్తా ఉన్నాం.
బ్రదర్, మీరు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి? కనకయ్య గారు గెలవబోతున్నారా, గెలిపించుకుంటున్నారా, ఏమంటారు?
కనకన్న స్థానికంగా ఉండే వ్యక్తి. ఏ ఆపదైనా అర్ధరాత్రి అయినా ఒక ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి ఆపతి అయినా ఏదైనా కూడా దగ్గరుండి చూసుకునే వ్యక్తి. కులమతాలకు అతీతంగా వచ్చి ఆయన భుజాన్ని వేసుకొని పనిచేసే వ్యక్తి. ఆయనని గెలిపించుకుందామని ఉద్దేశం.
ఇంతకుముందు సర్పంచ్ చేసిండు కదా, అప్పుడు అభివృద్ధి చేసిండా, ఎట్లా అనిపించింది?
కమ్యూనిటీ భవనాలు కట్టిండు, ఇంటింటికి సీసీ రోడ్లు వేసిండు, వీధి వీధి దీపాలు ఏర్పాటు చేసిండు, మోరీలు కట్టించిండు, అభివృద్ధి బాగానే చేసిండు.
ఏం పేరే?
నా పేరు నర్సే.
ఎట్లా కనుక గెలుస్తాడా ఇక్కడ?
ఇక్కడ కనుక గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు.
అంతకుముందు ఏమన్నా, అంతకుముందు కూడా చేసినట్ట కదా?
ఇవరకు అంత ముందుకు చేసిండు, మాకు ఏ ఆపద వచ్చినా ముంగడికి వచ్చిండు, నిలబడ్డాడు, మాట్లాడిండు, మాకు ఏదైనా ఆపదకి ఆదుకున్నాడు అయ్యా. ఇంతవరకు అయితే ఆయన తప్పలే, మమ్మల్ని ఆయన తప్పలే.
ఎసుంటోడు మంచోడేనా?
మంచోడే.
ఆపదలో ఉరికత్తాడు.
ఆపదలో ఉరికొస్తాడు, ఏ ఆపద ఉన్నా ఉరికొస్తాడు, ఏ రాత్రి కానీ ఉరికొస్తాడు.
ఎప్పటి నుంచో తెలుసు నీకు?
ఇప్పుడు కాదు, 40 ఏళ్ళ నుంచి నాకు తెలుసు.
ఇంతకుముందు సర్పంచ్ చేసినప్పుడు మంచిగా చూసుకున్నాడా?
మంచిగా చూసుకున్నాడు,
ఇప్పుడు మళ్ళీ గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాడు.
ఎట్లుంటాడు, ఈయనే ఉంటాడా మళ్ళీ ఎట్లా?
ఇక్కడనే ఉంటాడు. ఇంకో ఊరు పోతే మేము ఆయనని మెచ్చపోదు. మాకు ఇక్కడనే ఉంటాడు, అందుబాటులో ఉంటాడు, మాకు పని చేస్తాడు,
ఆపదకి సంపదకి వస్తాడు.
అన్నిటికీ ఆదుకుంటాడు.